ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆదివారం కాబట్టి దేవుని యొక్క మార్గదర్శకత్వంలో దేవునితో దిశానిర్దేశం చేసుకోవటానికి ఒక కొత్త అవకాశము కాబట్టి, దేవుడు మనల్ని దీవించినాడు కాబట్టి మనము దేవుని సన్నిధానంలో కొద్ది సమయం మనం గడుపుకోవటానికి కొత్త అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి వందనాలు తెలుపుతూ, ప్రియులారా, మీలో ఇంకా ఎవరైనాను మారు మనసు పొందని ఎడల మరియు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండాలి అంటే మరి మీ మీ సంఘాలకు ఆదివారం వెళ్ళి దేవునితో సమయం గడపాలని దేవుని నామములో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. సో దేవుడు మనకు ఈరోజు చెప్తున్నాడు, మీకు జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగమని, మరియు అది కూడా స్వేచ్ఛగాను భయము లేకుండాగాను అడగమని చెప్తున్నాడు. కాబట్టి మనము దేవునితో మాట్లాడి దేవుని సన్నిధానంలో ఉండి మనము ఆయన యొక్క జ్ఞానాన్ని పొందుటకు మనము ఈ వాక్యాన్ని చదువుకుందామండి. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడెను. ఆయన ఎవణ్ణి గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. యాకోబు ఒకటి ఐదు. ప్రియులారా, మనం గుర్తుంచుకోండి, మన దేవుడు మరి గద్దింపడండి, మనతో పాటు ఉండే దేవుడు కాబట్టి మనము ఆయనతో ఏదైనాను సంభాషించవచ్చు. అది ఏ విధంగా అంటే ప్రార్థన ఎడల మరి స్తుతిస్తూ. సో మన దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈరోజు మనకు జ్ఞానము కొదువుగా ఉన్నప్పుడు మా అడుగును మీకు దయచేస్తాను అని చెప్తున్నాడు. మన జీవితాలు కొన్నిసార్లు గందరగోళంగా అనిపించినప్పుడు దేవుని యొక్క జ్ఞానము స్పష్టంగా తెలుస్తుంది. మన మనస్సులు చంచలంగా ఉన్నప్పుడు ఆయన శాంతినిస్తుంది. కాబట్టి మనము ఏ స్థితిలో ఉన్నా కూడా ఆయన నామములో స్తుతిస్తూ ఆయన అడుగుచు ఆయన యొక్క చెప్పిన దారిలోనూ ఆయన యొక్క గైడెన్స్లోనూ ముందుకు సాగాలని మనం ఎప్పుడూ వినయపూర్వకమైన హృదయంతో ఆయన వెదికినప్పుడు ఆయన మనకు సహాయం దయచేస్తాడని ఈ వాక్యం సెలవిస్తుంది. మనం ఈ ఆదివారాన్ని ప్రారంభించేటప్పుడు మీ ప్రణాళిక వదులుకోవటానికి కొంత సమయం కేటాయించి దేవుని యొక్క పరిపూర్ణ అవగాహనతో మమ్మల్ని నడిపించు దేవా అని అడిగినప్పుడు దేవుడు తప్పక సహాయం చేస్తాడు. కాబట్టి ఈరోజు నీ యొక్క ప్రతి అడుగులోనూ ఆయన ముందుండటం కోసం ఆయన జ్ఞానాన్ని దయచేయమని అడుగుతూ మనం ప్రార్థనలో ముందుకు సాగుతాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, ఈరోజు ఆదివార సమయంలో ఉదయకాలంలో మాకు దయచేసినందుకు నీకు ధన్యవాదాలు తెలుపుచున్నాను. ప్రభువా, ఈరోజు మాకు జ్ఞానాన్ని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. వివేచనతో నడవటానికి, కృపతో మాట్లాడటానికి, నిన్ను గౌరవించే ఎంపికలు చేయటానికి మాకు నేర్పించండి. ఏమి చేయాలో మాకు తెలియనప్పుడు మీ మార్గదర్శకత్వం ఎల్లప్పుడూ ఉంటుందని మాకు గుర్తు చేస్తున్నందుకు వందనాలు. మా హృదయాన్ని మీ శాంతితో, మా మనస్సును దైవిక అవగాహనతో నింపమని మిమ్మల్ని అడుగుచున్నాం తండ్రి. ప్రియులారా, మరియు అదేవిధంగా ఈ రాత్రి ఉదయకాల సమయంలో మరి మనము ప్రార్థించుకోవటానికి చర్చిలకు వెళ్ళినప్పుడు దేవునితో సంభాషించి మీ యొక్క ఏమన్నను అడగాలని దేవుని నామంలో అడుగుచున్నాం. ఈ ఉదయకాల దీవెనలతో నింపమని మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించి మా పరలోక రక్షకుడి నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, మీరు ఉదయకాల సమయంలో మీ ప్రార్థనల అవసరతలు మీ మీ సంఘాల ద్వారా చర్చిలకు వెళ్ళి దేవుని నామంలో అడగాలని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.